మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్లూరు నలభై నాలుగు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. కాశీ అయోధ్య తీర్థయాత్రలు ముగించుకొని హైదరాబాద్ వెళ్తున్న ఒక ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. బస్సులో ఇరవై ఒకటి మంది ప్రయాణికులు ఉండగా ఎనిమిది మంది గాయాలయ్యాయి. వీరిని రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
రాత్రి ఎక్కామండి ఎయిట్ ఎయిట్కి జస్ట్ నైట్ వచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎర్లీ టిఫిన్ చేసామండి. ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్లో ఇన్సిడెంట్.
హుహు. ఎక్కడి నుంచి ఎక్కడ వస్తున్నారు?
కాశీ నుండి వస్తున్నామండి, వారణాసి నుండి వచ్చామండి.
హ్మ్. హ్మ్.
నైట్ అక్కడ రెండు గంటలు ఆపాడండి.
హ్మ్.
ఆపాడు కానీ ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు నిద్ర వచ్చి నిద్ర మత్తులో సైడ్కి వెళ్ళిపోయింది బండి.
హ్మ్.
ట్వంటీ వన్ నెంబర్స్ వస్తున్నాం, ట్వంటీ వన్ నెంబర్స్ వస్తున్నాను మొత్తం.
ఆహా! నిద్రమబ్బులా?
నా నిద్ర మత్తులో
హుహుహు. ఇంతకు
జస్ట్ టిఫిన్ చేసామండి. మొహం మొత్తం ఎటు వాళ్ళు మొత్తం ఒక వన్ అవర్ ఆపామండి హోటల్ దగ్గర.
ఆ!
ఆపిన ఒక హాఫ్ అన్ అవర్ అవతలకి జరిగిపోయిందండి.
హుహు. మీ పేరేం పేరండి?
కృష్ణారెడ్డి అండి, కృష్ణారెడ్డి.
ఓకే. మీదెక్కడండి?
అది విఎం బంజర్ అండి, విఎం బంజర్, విఎం బంజర్, ఖమ్మం డిస్ట్రిక్ట్, ఖమ్మం అండి.